BR6NEWsకి ధన్యవాదాలు. కల్లూరు మండల పరిధిలోని మర్లపాడు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బండి వీరబాబు వారి బ్యాట్ గుర్తుకు ఓటు. బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించగలరని ప్రార్థన.
గత 20 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉంటున్నాను. మర్లపాడు గ్రామంకై కొంతవరకు నా సేవ విద్యుత్ కానీ, మా కరెంటు లైన్లు కానీ, మరియు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రభుత్వ పథకాలలో కరెంటు ఫ్రీ కరెంటు ఇస్తున్నారు, బస్ ఫ్రీ ఇస్తున్నారు. అన్ని అభివృద్ధి, రైతు బంధు కానీ ఇవన్నీ ఎమ్మెల్యే గారి సహకారంతో జరుగుతున్నవి.
నా వంతు ప్రయత్నంగా చేస్తాను.
నా వంతు ప్రయత్నంగా ఇంకేమన్నా ఉన్నా కానీ మన గవర్నమెంట్లో ఇందిరమ్మ ఇల్లు కానీ, పింఛన్స్ కానీ ఏదైనా సరే నేను ఎమ్మెల్యే గారిని దృష్టికి తీసుకెళ్ళి పూర్తిగా ప్రయత్నించి ప్రజలకి చేస్తానని హామీ ఇస్తున్నాను.
నా వంతు సహకారం నా వంతు సహకారం చేస్తాను.
పంచాయతీ ప్రజలకు నమస్కారములు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు మరియు మంత్రి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కావున నా యందు దయ ఉంచి బ్యాటు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ బండి వీరబాబు.